పల్లి. నేను గత 15 సంవత్సరాల నుంచి సామాజిక సేవా కార్యక్రమం చేస్తున్నాను. అందులో భాగంగానే గ్రామీణ ప్రాంతాల్లో గ్రంథాలయాన్ని స్థాపించాం. కొన్ని గ్రామాలు సక్సెస్ అయ్యేది, కొన్ని గ్రామాలు సక్సెస్ అవ్వట్లేదు. సో ఈ పుస్తక పఠనం అనేది ఏ విధంగా విద్యార్థుల్లో తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ఈ ఒక మొబైల్ బైక్ లైబ్రరీ అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. దేశంలోనే ఇటువంటి కార్యక్రమం ఎక్కడా లేదు. మామూలుగా అయితే మన గ్రంథాలయకి వెళ్ళి పుస్తకాలు చదువుకునే వాళ్ళం. ఇప్పుడు మీ వద్దకే పుస్తకాలు పట్టుకొని నా సొంత టైం స్పెండ్ చేసి ఇక్కడ మీ దగ్గరకు వచ్చి మంచి మంచి పుస్తకాలు ఇచ్చి చదివిస్తాను అన్నమాట. అలాగే అందులో భాగంగా ఇప్పుడు 42 గ్రామాలు తిరిగాను నేను. అక్టోబర్ 2 స్టార్ట్ అయింది ప్రోగ్రాం. 42 గ్రామాలు తిరిగాను, సుమారు 800 కిలోమీటర్లు తిరిగాను, 3500 మందిని రీచ్ అయ్యాను అనమాట. అంటే వాటికి మోటివేషన్ కల్పిస్తాను. ఇలా ఎందుకు చేస్తాను అంటే సంథింగ్ ఇప్పుడు ఒక నేను చూసాను, మీ అందరూ ఖాళీ ఉంటే ఫ్రీ ఫైర్లు ఆడుకుంటున్నారు అనమాట. సో అది ఎంతవరకు యూజ్ అవుతుంది మనకి? ఎందుకు యూజ్ అవుతుంది? ఎందుకు పనికి రాదు? సార్ సార్ రండి మాస్టర్ రండి రండి. ఎంతవరకు యూజ్ అవుతుంది? అది యూజ్ కాదు, అది మనకు అది వేస్ట్, టైం వేస్ట్ మాట అది. అందులో భాగంగా నేను మోటివేషన్ చేసిన ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే, నేడు గొప్ప గొప్ప వాళ్ళు తయారవ్వట్లేదు. దానికి కారణం ఏంటంటే పుస్తకాలను చదవడం మానేశారు. ఒకప్పుడు ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అయిపోలేదు. వాళ్ళు వాళ్ళ జీవితంలో వచ్చే సంఘటనలు తీసుకొని పుస్తకాలు చదివి ఆయన 34 పట్టాలు సాధించాడు అనమాట. ప్రపంచంలో మేధావి. ఎలాగయ్యారు మేధావి? పుస్తకాలు చదివి మేధావి అయ్యాడు. అలాగే స్వామి వివేకానంద తీసుకుందాం, ఆయన కూడా అన్న పుట్టగానే స్వామి వివేకానంద అయిపోలేదు కదా, వివేక్ ఆయన పేరు, తర్వాత స్వామి వివేకానంద నామకరణం అయింది. ఎలాగయ్యాడు? ఆయన ఆయన జీవితంలో వచ్చి మంచి మంచి పుస్తకాలు చదువుకొని మన భారతదేశం చరిత్రను అధ్యయనం చేసి గురువు చెప్పినట్టు నడిచాడు. ఆయన స్వామి వివేకానంద అయ్యాడు. ఇప్పటికి మన 159 సంవత్సరాలు అయినా, రేపు జనవరి 12 వస్తే 150 సంవత్సరాలు అవుతుంది ఆయన పుట్టి. ఇప్పటికీ ఆయన గురించి చెప్పుకుంటున్నాం. కారణం ఏంటి? ఆయన చేసిన మంచి పనులు అనమాట. అలాగే ఇప్పుడు నేటి జనరేషన్లో సుమారు మనం 5 ఏళ్ళు 10 ఏళ్ళు తీసుకుంటే ఈ మొబైల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఏంటంటే వాటిల్లో డిపెండ్ అవుతాం. సమగ్ర చిన్న విషయం కావాలంటే మనం వెంటనే నెట్లో గూగుల్ కొడతాం, సెర్చ్ చేస్తాం, అది తెలుసుకుంటున్నాం. సో దానివల్ల మనకు ఉపయోగం లేదు. అదే పుస్తకం అనేది ఏంటంటే మనకి సమగ్ర విషయం మనకు తెలిసేది అనమాట. దానివల్ల పరిజ్ఞానం వస్తుంది, నెక్స్ట్ మేధాశక్తి వస్తుంది, ఎలా ఎవరితో ఎలా మాట్లాడాలో మనం తెలుసుకోగలుగుతాం. పబ్లిక్లో ఇప్పుడు జనరేషన్లో పోటీతత్వం అన్నమాట. అది ఈ పోటీతత్వంలో అనేది పుస్తకం రీడ్ చేయకపోతే చాలా వెనుకబడుతున్నారు. ఇప్పుడు పిల్లలు చూసారా, ఏదైనా విషయం రారా బాబు అంటే వీళ్ళు మంచి విషయం చెప్తాను రారంటే ఫీఫెల్ సార్ ఫీఫెల్ ఒకటి చెప్తాండి ఫీఫెల్ సార్ అంత అంటే అంత స్థాయిలో లేకపోతే. ఒకప్పుడు ఏంటంటే విద్యార్థుల గుణం అంటే వాళ్ళకి మంచి నైతిక విలువలు ఉండేవన్నమాట. దానికి ఎలా వచ్చేవంటే పిల్లలు చిన్నప్పుడు మన తాతలు మనకి మంచి మంచి కథలు చెప్పారు. ఇప్పుడు ఎవరు చెప్తారు తాత కథలు చెప్పడం మానేశారు. అంటే ఈ జనరేషన్ అయితే అంతమైపోతుంది అనమాట. ఇంట్లో మొబైల్ ఫోన్లో ఉదయం నుంచి వాళ్ళు ఇంటికి వెళ్ళి పొలం పనులు చూసుకొని వచ్చి రామకృష్ణ అనుకుంటున్నారు, ఆ టైం అయిపోయింది అన్నమాట. పిల్లలతో మాట్లాడడం కానీ, పేరెంట్స్ కూడా పిల్లల విషయం ఏం తెలుసుకుందో మాట్లాడడం కానీ ఈ జనరేషన్ లేకపోతుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనంతా మొబైల్ ఫోన్లు ఆధారపడుతున్నాం, ఈవినింగ్ వస్తే ఈ టీవీ సీరియల్స్ వీటి మీద ఆధారపడుతున్నాం. సో పుస్తక పఠనం అనేది తగ్గిపోయింది. సో అందులో భాగంగా మొత్తం గ్రామాలు తిరుగుతున్నాం, మంచి మంచి పుస్తకాలు ఇచ్చి మీకు చదివిస్తున్నాం అన్నమాట. ఒక జస్ట్ మీరు ఒక 10-15 నిమిషాలైనా మంచి పుస్తకాలు చదువుతారని కోరుకుంటున్నాం. చదువుతారా? ఇంకా మంచి పుస్తకాలు ఉన్నాయి, నా బ్యాగ్లో ఉన్నాయి. అంటే చూసారు, ఇందులోనే సబ్జెక్ట్ పుస్తకాలన్నీ మీ దగ్గర ఎలాగైనా ఉంటాయి. సో ఇటువంటి పుస్తకాలన్నీ మీ దగ్గర ఉండవు. మనం ఏంటంటే ఇటువంటి మంచి మంచి పుస్తకాలు మన స్వాతంత్రం గురించి, సుభాష్ చంద్రబోస్ గురించి, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి, స్వామి వివేకానంద గురించి ఇట్లాంటి పుస్తకాలు మనం ఇక్కడ పెట్టడం జరిగింది. ఏ క్లాస్ చదువుతున్నావు?
నాకు స్వామి వివేకానంద వచ్చాక మనందరం కలిపి చదువుకుంటే మనం బాగా.
ఏ క్లాస్ చదువుతున్నావు? ఫోటో తీద్దాం. చదువు అంటారా? చదువు.
రమణ, మా ఊరు గచ్చలవలస గ్రామం, Cheepurupalli మండలం. నేను చెప్పేది ఏంటంటే మొబైల్ గురించి. మొబైల్ వాడటం వల్ల మనకి ప్రయోజనం ఏమి లేదు. అందువల్ల మనం మొబైల్ వాడకుండా మన ఇలాగ రమణ సార్ వచ్చినప్పుడల్లా మనం బుక్కులు తీసి చదవటం మనకి ఎంతో ఉపయోగం. అంతేగాని మనం మొబైల్ పట్టుకుని మొబైల్ చెప్పినట్టు మనం చేయకూడదు, మనం చెప్పినట్టు మొబైల్ చేయాలి. అంతేగాని మీరు మొబైల్ పట్టుకుని తిరగడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి లేదు. అందువల్ల మనం ఇలాంటి లైబ్రరీ లాంటి వెళ్ళి మన పుస్తకాలు తెచ్చుకుని దీని యొక్క వివేకానంద గురించి, అంబేద్కర్ గురించి చదవడం వల్ల మనకి అందులో మన యొక్క నైతిక విలువలు అన్నీ తెలుస్తాయి, చరిత్ర గురించి. దానివల్ల మనకి ప్రయోజనం ఏం లేదు. కాబట్టి మనం ఇలా చదవడం అంతే.
బాగా
ఎందుకో నువ్వు బ్రెడ్, నువ్వు బ్రెడ్
రా బాబు, రా రారా, ఎటు వెళ్ళిపోతారా?
రాదండి.
ఏ క్లాస్ చదువుతాను? బొమ్మలను చూడుకోండి.
ఒక్క కాడు రాదు, నువ్వు బ్రెడ్ అని చెప్పు.
ఇలా ఫోటోలు తీద్దాం.